కానీ ఇప్పుడు ఇద్దరు వాలంటీర్ మాటలు విన్నా చాలా మంది నవ్వుతా ఉన్నారు చూడండి. తర్వాత తర్వాత ఒక ఒకటి అర్థమైంది, కూర్చున్న దగ్గర నుంచి నిలుచుకొని ఇక్కడ మాట్లాడితే నెక్స్ట్ పైకి వస్తారని. అందుకని తప్పుగా మాట్లాడితే నీకు సోపానం, నెక్స్ట్ పైకి వస్తారు. So all the best in your life. నేను కూడా అసలు మాట్లాడేవాడిని కాదు, వెనక సీట్లో కూర్చునేవాడిని, లేదంటే మా నాయన పనిచేసినప్పుడు స్టేజ్ వెనక ఉండేవాడిని, మైక్ పట్టుకుని మాట్లాడింది ఎప్పుడూ లేదు. ఇప్పుడు కూడా నాకు మాట్లాడటం సరిగా రాదు. అదే చెప్తారు, నేను ఒకటి చెప్పాలనుకుంటే ఇంకోటి అర్థం అవుతుంది. రాజకీయ స్పీచ్ అంటే మమ్మల్ని నిద్రలో లేపినా కూడా టక్కన కొట్టేస్తూ ఉంటాం. నేనా అప్పటికప్పుడు ఆలోచించుకొని చెప్పాలి, రిపీట్ చేయను. ఏడు మండలాల్లో మనం ఇది ఏడోది మీటింగ్, ఆరు ఆరు మీటింగ్లు అయిపోయినాయి. ప్రతిసారి కొత్తది చెప్పాలంటే నేనే ఆలోచించుకుంటా ఉంటా, ఏం చెప్పాలా. మిమ్మల్ని సత్కరించుకుంటున్నాం, సంతోషం. జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు, ప్రతిపక్షం బురద చల్లుతుంది, రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎలక్షన్స్ కోసంగా ఈ సత్కారాలు అని పచ్చపత్రికలో విషం కక్కుతుంది. ఇంకా పెద్ద మాట చెప్పాలంటే, కానీ వాళ్ళకి తెలియంది నిజంగా మనస్ఫూర్తిగా మీరు మీ సేవలను గుర్తించి దానికి ప్రతిఫలం గౌరవ వేతనం కింద ఒక ఐదు వేలు తీసుకుంటున్నారు. చేసిన ఫ్రంట్ లైన్ వారియర్స్గా మేమందరం భయపడి ఇళ్లలో కూర్చున్నాం, మీరు మాత్రం ధైర్యంగా మీకు ఇచ్చిన క్లస్టర్లో ఉన్న ఇళ్ళు తిరుగుతూ ఉన్నారు. గవర్నమెంట్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి స్వచ్ఛమైన సేవలు అందిస్తున్న వాలంటీర్స్ని మా తరఫున సన్మానించుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంవత్సరంలోనే సంకల్పించి మాకు ఆ భాగ్యం కలిగించాడు మిమ్మల్ని సత్కరించుకోవటం. అది భాగ్యంగా భావిస్తూ ఇది నాలుగోసారి, నాకైతే రెండోసారి ఈ సేవలు అందిస్తున్న వాలంటీర్స్ అందరికీ నమస్కరిస్తూ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ముందర వాళ్ళు చెప్తున్నారు అంటే నేను కొంచెం వేరేగా మాట్లాడతాను. ప్రతి ఒక్కరి పేరు సబ్జెక్ట్ తెలియనప్పుడు ఒక్కొక్కరి పేరు చెప్పుకుంటా పోయానుకోండి, ఈ మూల ఆ మూల దాకా అయిపోద్ది ఇరవై నిమిషాలు. నెక్స్ట్ మాట్లాడాలన్నప్పుడు సమయాభావం వల్ల దీన్ని క్లుప్తంగా ముగిస్తున్నానని చెప్పేసి కూర్చుంటారు. చెప్పాల్సింది ఏంటి? మీరు చేస్తున్న సేవలను గుర్తించి మీ గురించి నాలుగు విషయాలు తెలియాలి. లేని విషయం కాదు, ఉన్న విషయాన్ని అది పొగడతాను. జగన్మోహన్ రెడ్డి గారు ఈ సముదాయంలోనే పంతొమ్మిది ముందర ప్రభుత్వం ఇక్కడి నుంచి పాలిస్తుంది, మండల హెడ్ క్వార్టర్స్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామ సచివాలయాలు వచ్చినాయి. అక్కడి నుంచి ఇంటింటికి తీసుకువెళ్ళడానికి మీ వ్యవస్థ వచ్చింది, వాలంటీర్ వ్యవస్థ. పెద్దలు మాలకొండారెడ్డి గారు చెప్పినట్టు మొదట్లో ఆయన కూడా వ్యతిరేకించారు, తర్వాత అర్థం చేసుకున్నారు. చాలా మందికి అర్థం కాల, ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి మధ్యలో మెదిలిన ఆలోచన. ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందుబాటులో ఉండాలి అని ఈ వ్యవస్థను స్థాపించాడు. రాటుదేలిన రాజకీయ నాయకులు ఎవరికి ఈ ఆలోచన రాల. ఆయన వచ్చిన ఆ ఆలోచన వచ్చినప్పుడు దాన్ని ఇంప్లిమెంటేషన్లో పెట్టినప్పుడు ఇలాంటి పెద్దలు వ్యతిరేకించినా అసలు దీని విలువ ఏంటో కూడా చాలా మంది తెలియలే, ముందుకు రాల. కానీ ఈరోజు ఏమైంది, ఒక మంత్రి గారు చెప్తున్నారు, మొదటి సంవత్సరంలో ఊర్లు తిరిగినప్పుడు ఏమైనా మీకు పథకాలు అందుతున్నాయా, ఏమా బాగానే ఉండారా అంటే అంతా మీ చలవా అన్నారు. రెండో సంవత్సరంలో మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇవన్నీ అందిస్తున్నాడు, జగన్ గారు మా దేవుడు, జగన్ గారిని మేము ఎప్పుడు గుర్తుపెట్టుకుంటామన్నారు. అంటే ఈ మంత్రి గారిని మర్చిపోయారు, జగన్మోహన్ రెడ్డి గుర్తున్నాడు. ఇంకో రెండు సంవత్సరాల తర్వాత పోయాడు.
ఏమ్మా ఎలా ఉంది అన్నాడు. అంతా బాగుంది, మా ప్రసన్న, మా ప్రసాద్, మా లక్ష్మి మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు అన్నారు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా మర్చిపోయారు, మిమ్మల్ని గుర్తుపెట్టుకో ఉంటారు, అవునా కదా? అలా మమేకం అయిపోయారు మీరు, కుటుంబాల్లో ఒక సభ్యులుగా చేరిపోయారు. గర్వించదగ్గ విషయం. మీరు చేస్తున్న సేవలు ఎన్ని మాటలు చెప్పినా తక్కువే. ఇది మనస్ఫూర్తిగా మేము మిమ్మల్ని సన్మానించుకుంటున్నాం, సత్కరించుకుంటున్నాం. పచ్చపత్రికలో ప్రతిపక్షం ఏమంటున్నారు? వీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అందుకని మేము రేపు ప్రభుత్వంలో రాగానే వీరందరినీ తొలగిస్తాం, ఈ వ్యవస్థనే ఉండనీయము అన్నారు. నెమ్మదిగా తెలుసుకుని ఎలక్షన్స్ వస్తున్నప్పుడు ఇప్పుడు మాట మార్చి ఏమంటున్నారు? అంతర్లీనంగా అవసరమైతే మారుస్తాం, కొన్ని దగ్గరలో అయితే బెదిరిస్తున్నారు, రేపు మా ప్రభుత్వం వస్తుంది, మీకు కష్టాలు తప్పవు, జాగ్రత్త అని బెదిరింపులు కూడా ఉన్నాయి. మరి ఇక్కడ ఎవరికైనా వచ్చినా లేదో తెలియదు, కానీ ఇతర మండలాల్లో వేరే నియోజకవర్గాల్లో మాకు రిపోర్ట్లు వచ్చినాయి. మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, నేదురుమల్లి కుటుంబం నుంచి వచ్చిన రేపు అభ్యర్థిగా ఇక్కడ నిలబడిపోయే రామ్ కుమార్ రెడ్డిగా మీకు అండగా ఉంటానని హామీ ఇస్తున్నా. మాకు ఆ బలం, నేను ఇంత గట్టిగా చెప్పగలిగే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే మిమ్మల్ని సృష్టించిన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మీకు అండగా ఉంటాడు. ఆయన ఎప్పుడూ చెప్పేది మీరే నా సైన్యం అని, ఆయన ఎప్పుడూ చెప్పేది మీ వెంటే నేను ఉంటానని. ఓపెన్గా, ధైర్యంగా, గట్టిగా మిమ్మల్ని సృష్టించిన ఆయన మీ అనుకుండగా ఆయనతో పాటు మేమంతా ఉన్నాం. అందుకని సభాముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేసేది నేనే కాదు, స్టేజ్ మీద కూర్చున్న ప్రతి ఒక్క నాయకుడు కూడా మేమంతా మీతో ఉన్నాం, మీకు అండగా ఉన్నాం. ఇలాంటి బెదిరింపులకి భయపడాల్సిన అవసరం లేదు. ఈ విషయం చాలా స్పష్టంగా తెలియజేయాలని సభాముఖంగా తెలియజేస్తున్నా.
ఇప్పుడు రెండో ప్రశ్న ఉత్పన్నమవుతుంది. మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు కష్టాలు ఉంటాయని. అసలు ఆ ప్రభుత్వం ఎట్లా వస్తుంది? ఏం చేస్తే వస్తుంది? ఏ మాయ మాటలు చెప్తే వస్తుంది? వాలంటీర్స్గా కాదు, మీరు కూడా ఓటర్సే, మీరే ఆలోచించండి. పద్నాలుగులో ప్రజలు చంద్రబాబు నాయుడుకి అవకాశం ఇచ్చారు. అదే రుణమాఫీ అన్నాడా లేదా విభజన ఆంధ్రప్రదేశ్లో ఒక అనుభవం ఉన్న వ్యక్తి కావాలి, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా చంద్రబాబుకు అనుభవం ఉందని ఏ కారణమైనా ప్రజలు చంద్రబాబు నాయుడికి అవకాశం ఇచ్చారు. ఏం చేశారు? ఆ అనుభవం వల్ల గాలి మేడలు కట్టాడు, రుణమాఫీ చేయలే, ఒకటి చేశాడు. బాబు వస్తే జాబ్ వస్తుంది అనేది మాత్రం నిలబెట్టుకున్నాడు. ఆయన సొంత కొడుకుని ఎమ్మెల్సీ చేసి మంత్రి పదవి ఇచ్చాడు, అంతే కదా. అంటే నా కొడుకు ఇస్తే రాష్ట్రం అంతా ఇచ్చేసినట్టే అన్నట్టు అర్థం. ఇప్పుడు షూరిటీ గ్యారంటీ అంటున్నారు. ఎవరి కోసం తెలుసా మీకు? మనవడి కోసం. కొడుకుది అయిపోయింది. అదే పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. నాలుగు పేజీల మేనిఫెస్టో అన్నారు, నాకు ఒక అవకాశం ఇమ్మన్నారు. మీరందరూ ఇచ్చారు. అంటే ప్రజల్లో మీరు కూడా ఒక భాగం కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళని ఉద్దేశించి చెప్తున్నారు. మీరందరూ అవకాశం ఇచ్చారు. ఆ రోజు ఈ వాలంటీర్ వ్యవస్థ లేదు, ప్రజలుగా మీరు కూడా ఓటేశారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రతి హామీ నిలబెట్టుకున్నారు. కరోనా సమయంలో కూడా ఏ పథకం ఆగలేదనేది ఇప్పటికి మీరు చాలాసార్లు వినుంటారు. దాని ఒక చిన్న సవరణ, ఏ పథకం ఆగల. కానీ స్టేజ్ మీద కూర్చున్న మా పెద్దలు వర్క్స్ చేశారు, రోడ్లు కానీ సచివాలయాలు కానీ. ఆ బిల్లు మాత్రం ఆగింది. ఎవరు ఇది కూడా నేను ధైర్యంగా పత్రికాముఖంగా కూడా చెప్పగలను. ఎందుకంటే ఈ విషయాన్ని మేము అమరావతిలో మంత్రుల దగ్గరికి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకువెళ్ళటం జరిగింది. ఆ కరోనా సమయంలో మన రాబడి పూర్తిగా పడిపోయినప్పుడు ప్రజల కోసం ఇచ్చిన మాట దాన్ని అమలు చేశారు. కానీ మా నాయకులకు ఇవ్వాల్సిన బిల్లులు మాత్రం కొంచెం వెనకబడి ఆగింది. అవి కూడా త్వరలోనే తీరుస్తారని వారందరికీ మాట ఇవ్వటం కొంచెం కష్టమైన నవ్వుతూ ప్రజల్లోకి వస్తూ ఉన్నారు ఒక్కొక్కరు.
కానీ ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగల, అది చేరవేస్తున్నది మీరు, మీకు కూడా అందరికీ తెలుసు. మరి ఇలాంటి ముఖ్యమంత్రిని, మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రిని, ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకున్న ముఖ్యమంత్రిని మళ్ళీ ఆ పీఠం మీద ఎందుకు కూర్చో? నూటికి నూరు శాతం వాళ్ళ మైండ్లో ఉండేది, వాళ్ళ ఆలోచన, మాకు ఈ ముఖ్యమంత్రే కావాలి, మాకు జగన్మోహన్ రెడ్డే కావాలి అని. పెద్దలు చెప్పినట్టు మీరు వెళ్ళి క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఒక ఇంటికి వెళ్తే మిమ్మల్ని చూస్తే ఏం గుర్తొస్తుంది వాళ్ళకి? పథకాలు గుర్తొస్తాయి. టెన్షన్గా చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తొస్తుంది, జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తుంది. మిమ్మల్ని చూసిన తర్వాత గుర్తొస్తారు. ఇందాక చెప్పినట్టు మంత్రి గారు అయితే మాత్రం మీ పేర్లే గుర్తుంటాయి, మిమ్మల్ని చూస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తారు. మరి అదే కదా ప్రభుత్వం ఉండేది ప్రజల కోసం, ప్రజలకు ఇచ్చిన మాట నెరవేరుస్తున్నారు, పనులు చేస్తూ ఉన్నారు. మరి ఈ ప్రభుత్వానికి ఇంకే ప్రభుత్వానికి వేస్తారు? వేరే ఆలోచన అసలు ఎందుకు వస్తుంది? మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా. రెండు మూడు సంవత్సరాల క్రితం, two two three years back, ఒంగోలులో ఇన్ఛార్జిగా ఉన్నాను. అసెంబ్లీ ప్రకారం మీటింగ్లు పెట్టుకుంటా ఉన్నప్పుడు అప్పుడే అమ్మఒడి పడింది. ఒక పత్రిక పెద్ద అక్షరాలతో ఫ్రంట్ పేజీలో రాసింది, ఈ సంవత్సరం నలభై వేల తల్లులు అర్హత కోల్పోయారు, నలభై వేల మంది. ఈ విధంగా చేస్తూ పోతూ ఈ అమ్మఒడి పథకాన్ని నిర్వీర్యం చేస్తుంది ఈ ప్రభుత్వం అని. చూస్తుంటారో లేదు, రెండు సంవత్సరాల పైన అయింది. నేను అక్కడ తిరుగుతూ ఉన్నప్పుడు పేపర్ చూసారంటే, అవును చూసాను సార్. ఎట్లా సార్, కరెక్ట్ కాదు కదా, ఈ విధంగా నలభై వేల తల్లులకి ఇబ్బంది కదా. నేను వారిని అడిగేవాడిని, అసలు పథకంలో ఎంతమంది ఉండారో తెలుసా అమ్మా అని, ఎంతమంది తల్లులు ఉండారో ఎవరైనా చెప్పగలరా? ఉరామరిగా నలభై నాలుగు లక్షల మంది అమ్మఒడి పథకంలో అర్హత గల తల్లులు నలభై నాలుగు లక్షల మంది. పేపర్లో ఫ్రంట్ పేజ్లో ఏమని రాశారు? నలభై వేల మందికి అర్హత పోయింది అని, తొలగించారు అని. పర్సంటేజ్ చూసుకుంటే ఒక్క శాతం కూడా కాదు, ఒక శాతం కన్నా తక్కువ. కానీ రాయటం ఎలా రాశారు? నిర్వీర్యం చేసేస్తారు, ఈ విధంగా తొలగిస్తా పోతూ నిర్వీర్యం చేస్తారు అని. అంటే దేన్ని ప్రొజెక్ట్ చేయాలనుకుంటారో వాళ్ళు ఆ నెగిటివ్ని ప్రొజెక్ట్ చేస్తారు. ఈ మొత్తం నంబర్స్ తెలియదు చాలా మందికి. దీనికి కొసమెరుపు ఏంటంటే, అంటే ఇప్పుడు తల్లులు ఎందుకు తొలగించారు? పిల్లలు ఎవరన్నా మానేసి ఉండొచ్చు, లేదా ఇంకా హైయర్ స్టడీస్ పోయినప్పుడు వాళ్ళ అర్హత కోల్పోతారు, అమ్మఒడికి అర్హత. సో దీనికి కొసమరుపు ఏంటంటే కొత్తగా చేరిన తల్లులు యాభై నాలుగు వేల మంది, అది రాయరు. నలభై నాలుగు లక్షల మంది అనేది చెప్పరు, తీసేసింది మాత్రం నలభై వేల మంది అని. అంటే చూడండి పత్రికలో ఏ విధంగా దేన్ని హైలైట్ చేయాలనుకుంటే దాని వరకు హైలైట్ చేస్తారు, ప్రజల్లో అదే పోతుంది. కానీ ఆ నలభై నాలుగు లక్షల తల్లులకి తెలుసు మాకు ఈ పథకం అందుతుంది, ఇది జగన్మోహన్ రెడ్డి గారు మాకు ప్రవేశపెట్టిన పథకం అని. అదే పత్రపత్రికలో వాటి గురించి ఏం చెప్పింది? ఈ విధంగా బటన్ నొక్కుంటా పోతే అప్పుల ఆంధ్రప్రదేశ్ అవుద్ది, మన కూడా కష్టం అన్నారు. అయ్యే ప్రతిపక్షాలు ఈరోజు ఏమంటున్నాయి? వారు ఒక్క పిల్లాడికి ఇస్తే మేము ముగ్గురికి ఇస్తాం, నలుగురికి ఇస్తాం, ఎంతమంది అయినా కానండి మేము ఇస్తాం అంటున్నారు. అర్థం పర్థం లేని మన పాటికి చెప్పుకుంటా పోతామని. ఇది ఊరికే ఒక ఉదాహరణ చెప్పింది ఎందుకనంటే, ఇస్తున్న పథకాలు ఏదో ఊరికే డబ్బులు వేస్తున్నామని కాదు, అవసరాన్ని గుర్తించి ఇస్తున్నారు. మన వెంకటగిరి నియోజకవర్గం కానీ చేనేతలు ఎక్కువ ఉండేది టౌన్లో. నేతన్న నేస్తం అనేది ఇచ్చారు వారికి ఉపాధి కల్పించడానికి, వారికి రా మెటీరియల్ కొనడానికి ఇరవై నాలుగు వేలు సంవత్సరానికి ఇస్తున్నారు. అక్కడ కూడా అర్హతే, పార్టీ అనేది చూడలే. నేను గడప గడప తిరిగినప్పుడు నన్ను ఎక్కువ ప్రశ్నించింది తెలుగుదేశం వాళ్ళే. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు హ్యాపీగా ఉండరు, బాగుండరు, బాబు మనకేం ఇబ్బంది లేదు, ఓటేస్తాము, మీకే ఓటేస్తామని కూడా చెప్పిన వాళ్ళు ఆ రోజు. నేను ఆ రోజు ఇంకా అభ్యర్థిగా ప్రకటించుకోవాలి, అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అనేవాడిని. డిసెంబర్లో అధికారికంగా మన పెద్దలు అభ్యర్థి NeduruMalli Ram Kumar Reddy నువ్వేను వెంకటగిరికి అని చెప్పిన తర్వాత ఆ రోజు నుంచి నేనే అభ్యర్థిని చెప్పుకుంటా ఉన్నా. ఎందుకంటే పేరు ఫైనల్గా వచ్చేది నూట డెబ్బై ఐదు లిస్టు చదువుతారు. ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో, ఎక్కడైతే మార్పు చేర్పులు ఉన్నాయో వాళ్ళ వరకే పేపర్లో వస్తుంది. కేంద్ర మన రాష్ట్ర కార్యాలయం హెడ్ ఆఫీస్ నుంచి అఫీషియల్గా పేపర్లో రిలీజ్ చేస్తారు. ఏదైతే కన్ఫర్మ్ అయిందో మా లాంటి వాళ్ళు ఒక సంవత్సరం క్రితం వచ్చిన వాళ్ళు మా పేర్లు రావు. కానీ కొందరికి డౌట్ ఉంది ఇప్పటికీ, రామ్ కుమార్ రెడ్డి అయినా మరి పేపర్లో రాలేదు కదా, అయ్యా బాబు డిస్టర్బ్ అయింది పేరు అరవై డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదులో వంద మంది నాలాంటి వాళ్ళు ఉండారు, మా పేర్లు పేపర్లో రావు. ఒకేసారి నూట డెబ్బై ఐదు చదువుతారు. పోయిన సంవత్సరం రెండు వేల పంతొమ్మిదిలో కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థుల పేర్లు చదివినప్పుడు అప్పుడు నాకు అలాంటి డౌట్లు ఉన్న వారికి ఇంకా అప్పుడు దాకా వెయిట్ చేస్తామంటే వెయిట్ చేయండి. ఇంత మంచి పనులు ప్రజలకి ఇంత దగ్గరైన జగన్మోహన్ రెడ్డి గారు నా ప్రజలు వారి మధ్య అనుసంధానంగా ఉన్న వాలంటీర్స్ని మీరు వెళ్ళి సత్కరించండి, సన్మానించండి అని మాకు ఈ అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు సత్కారం చేస్తున్నందుకు ఇక్కడ వచ్చిన వాలంటీర్స్ అందరూ లిస్ట్ చూసిన ఒక సేవా వజ్ర, ఐదు సేవా రత్న, రెండు వందల డెబ్బై ఐదు సేవా మిత్రులు ఉండాలని లిస్ట్ చూసిన. నా నా దృష్టిలో అది తప్పది. ప్రతి ఒక్కరు రెండు వందల ఎనభై ఒక్క మంది ప్రతి ఒక్క వాలంటీరు వజ్రాలే, సేవా వజ్రాలే అని నమ్ముతూ మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.